హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. చూసారండి, ఈ దీపం కుందే చాలా నల్లగా అయిపోయింది. మేము వాడక పక్కన పెట్టేసాము. ఒక మ్యాజిక్ లాగా ఒక 10 మినిట్స్లో చక్కగా కొత్త దాంట్లో తయారైపోతుందండి. చాలా చాలా భలే అనిపించింది, సర్ప్రైజింగ్గాను ఆశ్చర్యం కూడా వేసింది. సో నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను. సో ఆ వీడియో అందుకనే మీతో షేర్ చేస్తున్నాను. సో దీనికి కావాల్సిందల్లా ఓన్లీ జస్ట్ కాల్గేట్ పౌడరు, నిమ్మకాయలు, తర్వాత మన ఇంట్లో రెగ్యులర్గా వాడేది ఏదో ఒకటండి, లిక్విడ్ మన ఇంట్లో గిన్నెలు కడగడానికి వాడతాం కదా అది. సో ఈ మూడే ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదండి. చక్కగా నిజంగా ఏ బ్రష్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, చాలా నీట్గా చక్కగా రెడీ అయిపోతుందండి. బ్రష్ వాడక్కర్లేకుండా ఇంత నల్లగా ఉన్న దీపం కుందే అంత తెల్లగా చక్కగా కొత్త వాటిలో ఎలా వచ్చిందో నాకే ఆశ్చర్యం వేసింది. చాలా ఈజీగా అనిపించిందండి. సో మనం బ్రష్ వాడక్కర్లేకుండా ఇక్కడ నేను ఆ పొడి వేసుకుని అందులో కొంచెం లిక్విడ్ వేసుకుని దాంట్లోకి నిమ్మకాయ చెక్కండి, అదొకసారి దాంతో కలిపేసి అప్పుడు దీంతో స్టార్ట్ చేశానండి. సో మనం కొంచెం ఇలాగా అంటూ ఉంటేనే కొంచెం కొంచెంగా తెలుస్తుంది, బట్ కంప్లీట్ అయిపోదు, కంప్లీట్గా దీంతోనే కాదు. స్పెషల్గా ఇంకో లాస్ట్లో ఒకటి చేస్తే అది ఖచ్చితంగా కొత్త వాటిల్లో అయిపోతాయి ఆ ప్రొసీజర్ చేస్తే. సో ఫస్ట్ అయితే ఇలాగ అంతా చేసుకుంటూ వచ్చానండి. సో మనం కొన్ని రోజులు వాడకుండా పక్కన పెట్టేస్తాము. కొన్ని కొన్ని దీపం కుందలు కానీ, విగ్రహాలు కానీ, లేదా కొన్ని కొన్ని మన ఇంట్లో మనం వేసుకునేవి కానీ ఏవైనా సరే మనం వాడకుండా పక్కన పెట్టేస్తాం, అవి నల్లగా అయిపోతాయి. సో దానికి మనం బ్రష్ పెట్టాలి, మన హ్యాండ్స్ పాడవుతూ ఉంటాయి. కొంచెం కొంచెం ఇలాంటివి ఏమైనా కెమికల్ అవన్నీ వాడినప్పుడు అవి అన్నిటికన్నా the best చక్కగా దీంతో అయితే చక్కగా రెడీ అయిపోతుంది. స్టవ్ మీద నీళ్లు పెట్టడం కానీ ఇవన్నీ ప్రొసీజర్ ఏం అవసరం లేదండి. చక్కగా మనం కింద కూర్చుని ఒక గిన్నె పెట్టుకుని ఇలాగా ఏమేమి ఉన్నాయో ఇలాంటివన్నీ ఒక దాంట్లో వేసుకుని చక్కగా అన్నీ 10 నిమిషాల్లో కరెక్ట్గా కొత్త వాటిలో కూడా చేసేయచ్చు. చూసారు కదా, మనం చేస్తూ ఉంటేనే అది కొంచెము కనబడుతుంది ఎఫెక్ట్. ఫస్ట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనేది. సో అది చేస్తూ ఉంటేనే మనకి కొంచెం కనబడుతుందండి డిఫరెన్స్. కొన్ని కొన్నిసార్లు మనకైతే టైము ఉండదు, ఆ కెమికల్తో వాష్ చేసి చేయాలంటే కొంచెం టైం పట్టేస్తూ ఉంటుంది. అక్కడే గంట సేపు అలా కూర్చొని చేస్తూ ఉండాలి. సింహాసనాలు కానీ లేదా ఇలాంటి వెండి వెండి దీపారాధన కుందెలు కానీ కొంచెం పెద్దవి లేదా చిన్నవి, తర్వాత ఇంకా చాలా చాలా ఉంటాయి. మనకి కొన్ని వాటికైతే బ్రష్ పెట్టాలనిపించదండి. బ్రష్ పెట్టకుండా చక్కగా క్లీన్ చేసి కొత్త వాటిలో చేద్దాం అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇది చక్కగా చేయాలి. ఇలా చేస్తే చక్కగా మనకి కొత్త వాటిలో వచ్చేస్తాయి, కొత్తగా మెరిసిపోతున్నట్టుగా ఉంటాయి. దీనికి బయటకు వెళ్ళి పాలిష్ పెట్టడాలు అలాంటివి ఏం అవసరం లేకుండా ఈ జస్ట్ చిన్నగా ఇది చేస్తే చాలండి.
మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక 10 నిమిషాలు ఇలా శ్రద్ధ పెట్టి చక్కగా ఇలా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను కొంతమేర అయితే ఇలా చేశానండి. చేసేసి ఇది అక్కడే ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను. సో అది దాంట్లో వేసి ఒకసారి వాష్ చేసేసాను. చూడండి అసలు ఫస్ట్ టైం ఎలా ఉంది, ఇప్పుడు మనం వాష్ చేసేసాక ఏ విధంగా వచ్చిందో చూడండి. ఇంకా కొంచెం తెల్లగా అవ్వాలి కదా, ఇంకా కొంచెము ఇలాగే ఉంది, కానీ బెటర్ అయింది అప్పటికన్నా. సో ఇప్పుడు దీన్ని మనం సింపుల్గా ఫస్ట్ ఇంకో లాస్ట్ ఈ ఫైనల్ ప్రొసీజర్తో చక్కగా తెల్లగా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను దీన్ని ఒక దేవుడికి విడిగా పెట్టిన ఒక టవల్ ఉంటుంది, దేవుడి సామాన్లు కానీ దేవుడి విగ్రహాలు కానీ తుడవడానికి ఒకటి విడిగా పెట్టుకుంటాము. దాంతో మనం చక్కగా నీట్గా ఒకసారి తుడిచేయాలండి, తడి లేకుండా. ఒకసారి మొత్తం అంతా తుడిచేసాక చూడండి ఇంకా కొంచెము నల్లగానే ఉంది. సో ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి తుడిచేస్తున్నాను. ఇది యాక్చువల్లీ మనం ఎక్కువ పెద్ద పని కింద అనుకోక్కర్లేకుండా సింపుల్గా ప్రొసీజర్గా అయిపోయేది ఇదండి. సో ఇంతకీ మొత్తం అంతా ఒకసారి ఇలా తుడిచేసుకున్నాక ఇప్పుడు మనము ఫైనల్గా అంటే కొత్త వాటిలా రావాలి, ఇంకా నలుపు అంతా కూడా పోవాలి కాబట్టి దీని మీద ఆ పౌడర్ ఒకసారి వేసుకున్నానండి. ఆ పౌడర్ వేసుకుని చేత్తోనే మనము సింపుల్గా ఇంకే లిక్విడ్ అవసరం లేదు, నిమ్మకాయ కానీ ఏం అవసరం లేకుండా దీంతోనే ఒకసారి ఈ పొడితోనే మనం డ్రైగా ఉన్నప్పుడే ఒకసారి చేత్తో ఇలా కనుక అంటూ వెళ్తే అక్కడంతా కొంచెము ఆ బొమ్మ దగ్గర అక్కడంతా కూడా సైడ్స్ చిన్న చిన్నగా ఉన్న చోటంతా అంటే చూడండి చేతికి కొంచెం నల్లగా వచ్చింది చూసారు కదా. సో అలాగా మనము ఆ గ్యాప్స్ తర్వాత మొత్తం అంతా మనకు కావాల్సిన చోట పౌడర్ వేసేసుకుని కొంచెం ఒకసారి నీట్గా ఇలాగా రుద్దేసినట్టుగా చేసుకుంటే తెల్లగా అయిపోతాయండి. ఈ పండగలు 3 రోజులు వచ్చినప్పుడు మనం ఇంకా ఏమైనా వెండి ఐటమ్స్ తీసుకున్నప్పుడు కొంచెం దాన్ని ఇలా వాష్ చేయాలన్నప్పుడు ఇలా చేసేస్తే ఈజీగా రెడీ అయిపోతాయి. చక్కగా అలంకరించవచ్చు, చక్కగా దీపాలు పెట్టుకోవచ్చు, నీట్గా ఉంటాయి. ఎక్కువ కష్టపడక్కర్లేకుండా ఇలా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఈ విధంగా అయితే అలా చేస్తూ ఉంటే చూసారు కదా, 10 మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదండి. నేను పక్కన పెట్టేసినవి కొన్నివన్నీ తీసేసి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తానండి. చక్కగా 10 మినిట్స్లో ఈజీగా చక్కగా కొత్త వాటిల్లో మెరిసిపోతూ వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. సో మీకు కూడా నచ్చితే ఇది తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి, చూడండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మనకేవో ఒక పనులు ఉంటూనే ఉంటాయి. సో ఇంట్లో వంట పనే కాదు, చాలా పనులు ఉంటాయి ఆడవాళ్ళకి ఇంట్లో. అలాంటప్పుడు కొన్ని కొన్ని ఈజీగా ట్రై చేయడానికైతే ఇలాంటివి ట్రై చేయొచ్చు. ఈ కాల్గేట్ పౌడర్ ఇంత మ్యాజిక్ చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు. సో నాకైతే బాగా నచ్చిందండి ఇది ఇలా చేయడం, తొందరగా అయిపోవడము, చక్కగా కొత్త వాటిల్లో మెరిసిపోవడం.
ఈ విధంగా మార్పు వచ్చింది. చూసారు కదా ఎలా అయిందో అప్పటికన్నా ఇప్పటికి. ఇంతకీ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. నచ్చితే ఏం చేయాలంటే తప్పకుండా లైక్ చేయండి. సో ఇది నాకు ఒక మోటివేషన్ కింద ఉంటుంది. సో దీంతో పాటుగా నేను చూడండి ఫైనల్గా ఎలా వచ్చిందో, ఇంకా నేను క్లీన్ చేసింది కూడా ఉంది. సో ఎంతో ఈజీగా అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉంది చూసారు కదా. సో కొత్త వాటిల్లో ఎలా ఉన్నాయో. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో.